హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే బాదం పాల బాటిల్తో అయితే ఒక చక్కని రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ నా ఛానల్లో అప్లోడ్ చేసిన వడియాల రెసిపీస్ అండి. చూడని వాళ్ళైతే ఉంటే చూడండి, చాలా మంచి వ్యూస్తో ముందుకైతే వెళ్తున్నాయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికి కూడా thank you so much. నా వీడియోలు అయితే చాలా బాగా పాపులర్ అయ్యాయండి వడియాల వీడియోస్ అయితే. ఇప్పుడు నేను ఇక్కడ ఒక బాటిల్తో అయితే సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాదం పాల బాటిల్తో అయితే ఒక కొత్త రెసిపీని అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఫుల్ వాచ్ చేయండి. వాచ్ చేసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను రెండు బంగాళదుంపలను అయితే నీట్గా పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ బంగాళదుంపల్ని ఒక గిన్నెలో అయితే వేసేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని ఒక పదహైదు నిమిషాల సేపు అయితే కుక్ చేసుకోవాలి. ఆలోగా ఒక బాటిల్ని అయితే తీసుకోవాలి. మీకు ఏ బాటిల్ అవైలబుల్గా ఉంటే ఆ బాటిల్ తీసుకోండి. చూడ్డానికి కొద్దిగా స్మూత్గా ఉండే బాటిల్ని అయితే తీసేసుకోండి. బాటిల్ని తీసేసుకొని ఒక మూత పైన దాని మూత పైన ఈ విధంగా డిజైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డిజైన్ డ్రా చేసుకున్న తర్వాత ఒక కత్తిని అయితే నీట్గా కత్తితో అయితే మనం డ్రా చేసుకున్న విధంగా కత్తిని వేడి చేసి ఈ విధంగా డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పక్కన ఉంచుకునే లోపు మనకైతే చక్కగా బంగాళదుంపలు అయితే చక్కగా అయితే ఉడికిపోయాయండి. చూడండి, ఒకటప్పుడే స్ప్రెస్ చేసి చూసారనుకోండి మనకు చాలా బాగా అర్థమవుతుంది ఉడికాయా లేదా అన్నదైతే. ఇలా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలను అయితే వేసేసుకోవాలి. అందులోకి తగినంత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఇలా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా బంగాళదుంపల పేస్ట్ని అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా మొత్తం అంతా బంగాళదుంపల పేస్ట్ అయితే ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక కప్ దాకా బియ్య పిండిని అయితే యూజ్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు గోధుమ పిండినైనా సరే యూజ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్లో.
నేను ఇక్కడ పిల్లలు తినడానికని చెప్పేసి చేస్తున్నాను కాబట్టి బియ్యం పిండిని అయితే యూజ్ చేస్తున్నానండి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ యూజ్ చేయడం వల్ల గెరిటకైతే మనకు పిండి అస్సలు అతుక్కోదండి, చేతికి కూడా అతుక్కోదు. చాలా ఈజీగా అయితే బాటిల్ నుంచి అయితే ఉడి వచ్చేస్తుంటాయి. మనం చేసుకున్న వడియాలైనా సరే ఏవైనా సరే. చూడండి, ఈ విధంగా చక్కగా అన్నీ అంతా కలిపి పెట్టుకున్న తర్వాత మనకు ఒకసారి స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బౌల్స్ బాటిల్లోకి పట్టే విధంగా చిన్న చిన్న మనం తీసుకున్న జ్యూస్ బాటిల్లోకి అయితే పట్టే విధంగా అయితే ఈ పిండిని చిన్న చిన్నగా హోల్ చేసేసి అయితే ఈ పిండిని బాటిల్ లేకైతే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకైతే పట్టడం బాటిల్ లేకైతే పట్టే విధంగా ఈ పిండిని అయితే సెట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా చిన్న చిన్న బౌల్స్ చేసి దాన్ని రెండు చేతులతో స్ప్రెడ్ చేసామనుకోండి, ఈ విధంగా పొడవుగా అవుతుంది. అప్పుడు మనం బాటిల్లోకి అయితే ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మనకు ఎంత పిండి అయితే పడుతుందో అంత అయితే తీసుకోవాలి. ఈ విధంగా బాటిల్లోకి అయితే పిండిని సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డిజైన్ గల మూతనైతే దీనికి కవర్ చేసేసేయాలి. ఇప్పుడు మనం దీన్ని రెండు మూడు సార్లు అయితే మూత ఫిట్గా తిప్పిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ట్యాప్ చేయాలండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల మనకు చక్కగా పిండి అయితే కిందికైతే దిగిపోతూ ఉంటుంది. మనం ఎంత పిండిని చక్కగా పెట్టినా కూడా మనకు ఇలా ట్యాప్ చేయడం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా ట్యాప్ చేసిన తర్వాత మీకు నచ్చిన డిజైన్, మనం ఏదైతే డిజైన్ అయితే వేసుకున్నామండి మూత మూత పైన, అదేవిధంగా ఫుల్గా స్ప్రెస్ చేస్తూ మనమైతే చక్కగా చిప్స్ని అయితే వేసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసుకోవాలి. చూడండి, ఒక గెరిట తీసుకొని అయితే మనం వీడియోలో చూస్తున్న విధంగా మనం ఒకదాని తర్వాత ఒకటైతే స్ప్రెస్ చేస్తూ ఈ విధంగా అనుకున్నాం అనుకోండి, గింటతో తీసుకొని కట్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అయితే ఉడొచ్చేస్తాయండి. బాటిల్తో చాలా అందమైన డిజైన్ అయితే వేసేసుకోవచ్చండి. మనకు పిల్లలు కూడా చూడడానికి చాలా బాగా నచ్చుతాయి. అలానే వీటిని అన్నీ ఇలా మనం ముందుగా రెడీ చేసి ఉంచుకోవాలండి. ఒక క్లాత్ పైన అయినా సరే, ఒక కవర్ పైన అయినా సరే వేసుకోండి. ఇక్కడ నేను కట్ చేసే టేబుల్ పైన అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవేమీ అతుక్కుపోవండి. మనం ఎలా వేసుకున్నామో అలానే ఈజీగా అయితే మనం చేతితో తీసినట్లయితే చాలా ఈజీగా అయితే ఉడి వచ్చేస్తాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, ఇవేమీ అతుక్కోవు.
చూడండి, ఇలా మనం మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి మనకు చాలా ఈజీగా అయితే ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసమని ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒకదాని తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న వాటినైతే ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా వేసేసుకున్న తర్వాత మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని వేయించుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనకైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ చిప్స్ని అయితే తీసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి, లేదా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. చూడండి, మనకు చక్కగా ఎంత చక్కగా వచ్చాయో అండి. బంగాళదుంపలతో చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. అస్సలు ఎండతో అయితే అవసరం లేదు, అస్సలు మనకు ఎండ కూడా అవసరం లేదండి. చాలా ఈజీగా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. పిల్లలకి ఎంతగానో నచ్చుతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడడానికైతే చాలా చాలా బాగుంటాయండి. వీటి టేస్ట్ అయితే అచ్చం మనం ఇక్కడ పిల్లలకి ఎంతగానో ఇష్టమైన బంగాళదుంపలతో అయితే చేసామండి. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. వీటిని మా సైడ్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అని అయితే పిలుస్తారండి. మీ సైడ్ ఏం పిలుస్తారు అన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. టీ టైంలో స్నాక్స్ గాను చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇదే ప్రాసెస్లో అయితే మీరు ట్రై చేయండి. అచ్చం మీకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయండి. పిల్లలకైతే మరీ అడిగి మరీ చేయించుకుంటారండి, అంత బాగా ఉంటాయి ఈ snackrecipe అయితే. ఇక్కడ మీరు ఒరిజినల్ సౌండ్ అయితే వినొచ్చండి. చాలా మంచిగా కరకరలాడుతూ అయితే వస్తాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇంతేనండి ఈ వీడియోలో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.